తెలంగాణ యాసతో అమాయకత్వపు మాటలతో ప్రజాదరణ చూరగొన్న బిత్తిరి సత్తి అలియాస్ చేవెళ్ల రవి ఈరోజు ఆయన మీద కేసు నమోదైంది. న్యాయపరమైన చిక్కులను ఎదుర్కొనేందుకు ఆయన రెడీ అవ్వాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఏదైతే ప్రతి హిందువు ఒక ఆరాధ్య దైవంగా భావించే భగవద్గీత మీద ఆయన సెటైర్లు వేసి ఆయన మీద కేసులు నమోదయ్యేలా చేసుకున్న పరిస్థితులు కూడా తలెత్తాయి. ఒక షార్ట్ ఫిలింలో ఆయన భగవద్గీతను చాలా కించపరిచేలాగా మాట్లాడడమే కాకుండా దాని మీద కొన్ని సెటైర్లు వేయడం కూడా ఇటు వానర సైనికులు దీని మీద సెంట్రల్ క్రైమ్కి రిపోర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. సిసిఎస్లో బిత్తిరి సత్తి మీద ఇటు కేసు ఫైల్ చేయాలని కూడా వాళ్ళు ఏం చేశాడు బిత్తిరి సత్తి, ఎందుకు భగవద్గీత మీద ఇంత హేళనగా మాట్లాడారు, ఆయన మీద చర్యలు తీసుకోవాలి, న్యాయపరమైన చర్యలు తీసుకోవాలంటూ వానర సైనికులు ఇటు ఆయన మీద కేసు నమోదు చేసేందుకు ఫిర్యాదు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో పోలీసులు ఆ కేసు పూర్వాపరాలు పరిశీలించి మొత్తానికి బిత్తిరి సత్తి భగవద్గీత మీద అసందర్భ వ్యాఖ్యలు చేశారు, అనుచిత వ్యాఖ్యలు చేశారు అనే ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. చూడాలి ఎలాంటి వివరణ ఇస్తారు. ఆయన భగవద్గీత మీద చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని హిందూ సమాజానికి క్షమాపణ చెప్తారా, లేకపోతే తను రొటీన్గా చేసే యాక్షన్లో ఆ హావభావాలతో తను కరెక్ట్గానే అది కేవలం నటన మాత్రమే అని చెప్తారా? ఎంత నటనైనా సరే భగవద్గీత మీద ఆయన ఇలాంటి సెటైర్లు వేస్తే కనుక అది ఖచ్చితంగా తప్పు కిందనే వస్తుంది, నేరం కింద పరిగణించబడుతుంది. ఆయన చెప్పాలంటే అనేక పుస్తకాలు ఉన్నాయి. ఇదే మన తెలుగులో ఏ పుస్తకాన్నైనా వాడిన అభ్యంతరం ఉండదు. కానీ భగవద్గీత మీద ఇలాంటి సెటైర్లు వేస్తూ భగవద్గీతను హేళన చేసే విధంగా మాట్లాడితే మాత్రం అది క్షమించరాని నేరం. ఇందుకు బిత్తిరి సత్తి ఏం చెప్తారు, ఎలాంటి వివరణ ఇస్తారు, క్షమాపణ చెప్తారా లేకపోతే ఇంకే రూపంలో వివరణ ఇస్తారా అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది.